కూల్చివేతలకు కాస్త విరామమిచ్చిన హైడ్రా అధికారులు మళ్లీ ఆదివారం నుంచి కూల్చివేతలు షురూ చేశారు. హైడ్రాపై ప్రజల్లో ఓవైపు ప్రశంసలు వస్తుండగా మరోవైపు వ్యతిరేకత వ్యక్తమవుతోందని కొందరు మంత్రులు సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. మరీ ముఖ్యంగా హైడ్రా పనితీరుపై సామాన్యుల్లో ఆందోళనను ఒకరిద్దరు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డికి చెప్పారట. హైడ్రా ఏర్పాటు తర్వాత రిజిస్ట్రేషన్ల ద్వారా సమకూరే ప్రభుత్వ ఆదాయం తగ్గిపోయిందనే విషయాన్ని కూడా ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై హైడ్రా తీవ్ర ప్రభావం చూపుతోందని, హైడ్రా ఎఫెక్ట్తో గ్రేటర్లో నిర్మాణ రంగం పూర్తిగా దెబ్బతింటుందేమోనన్న అభిప్రాయాన్ని కొందరు మంత్రులు కేబినెట్ సమావేశంలో చర్చించినట్లుగా తెలుస్తోంది. హైడ్రా దూకుడు ప్రభావం రిజిస్ట్రేషన్లపై స్పష్టంగా కనిపిస్తోందని ఓ సీనియర్ మంత్రి చెప్పారట. హైడ్రా ఎఫెక్టుతో ఆగస్టులో సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల రిజిస్ట్రేషన్ల ఆదాయం తగ్గిందని సదరు మంత్రి ఆవేదన వ్యక్తం చేశారట. హైడ్రా పనితీరుతో గ్రేటర్ హైదరాబాద్లో నిర్మాణ సంస్థలు, బిల్డర్లు కొత్త నిర్మాణాలపై అనుమతులు తీసుకోవడానికి జంకుతున్నారన్న విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారట. మరో సీనియర్ మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారట. ఇలాంటి సమయంలో హైడ్రాకు మరిన్ని అధికారాలు కట్టబెట్టి చట్టబద్ధత కల్పిస్తే పరిస్థితి మరింత దిగజారే ప్రమాదముందని ఒకరిద్దరు మంత్రులు కేబినెట్ సమావేశంలో ఆందోళన వ్యక్తం చేశారట. హైడ్రా మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినా, అది ప్రభుత్వ భూములను రక్షిస్తున్నా, అదే సమయంలో ఎదురవుతున్న ప్రతికూలతలను సైతం పరిగణలోనికి తీసుకోవాలని మంత్రులు ముఖ్యమంత్రికి సూచించారట. హైడ్రాపై సహచరుల అభిప్రాయాలు, సూచనలను సావధానంగా విన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంతే సూటిగా, స్పష్టంగా సమాధానం చెప్పినట్లు సమాచారం. ప్రస్తుత పరిస్థితుల్లో హైడ్రాపై ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదని, ఆ సంస్థకు పూర్తిస్థాయి అధికారాలు కట్టబెట్టి చట్టబద్ధత కల్పించడంలో వెనకడుగు వేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. ఏళ్ల తరబడి ఆక్రమణలకు గురైన చెరువులను, కుంటలను కాపాడటంలో రాజీపడే ప్రసక్తే లేదని, ఓ మంచి పని చేసే సమయంలో కొంత నష్టం తప్పదని మంత్రులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారట సీఎం. మొత్తానికి హైడ్రాపై రియల్ ఎస్టేట్ ఆదాయం తగ్గినా ముఖ్యమంత్రి మాత్రం భవిష్యత్తరాల బాగు కోసం ఏ త్యాగమైనా చేయాల్సిందేనని తేల్చి చెప్పారట. దీంతో మంత్రులు కూడా ఇక చేసేదేమీ లేక హైడ్రాకే జైకొట్టారని టాక్.